ఏమైంది ఈ నగరానికి? ఇగో నేను చెప్పలే స్టార్టింగ్లో, ఇదే ఇంట్రో. ఈ నగరానికి ఏమైంది? అటు పక్కన పాలన గాలికి, ఇటు క్రైమ్ పై పైకి, పత్తా లేని పోలీసు, జాడలేని ghmc, నిద్రా వ్యవస్థలో నిఘా వ్యవస్థ, రక్షణ లేని ప్రజల అవస్థ, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, కాల్పుల మూతలు, ఇంట్లోకి చొరబడి వృద్ధులు, పిల్లలపై దాడులు, అఘాయిత్యాలు, పెరిగిన ప్రమాదాలు, విద్యుద్ఘాతాలు, నేరాలు, ఘోరాలు. భాగ్య నగరంలో భయం భయంగా బతుకుతున్న ప్రజలు, చినుకు పడితే నగరం నరకం, రహదారులన్నీ గుంతలమయం, అడుగడుగునా ట్రాఫిక్ విలయం, విధి విధిన చెత్త, దుర్గంధం. ఇది చూడురి మన నగరం. ఇక చూడుర్రా, బా ఎంత మంచిగా, ఒకసారి ఇట్లా అనుకుందాం, ఎంత మంచిగా ఈయన అభివృద్ధి చేస్తుండో చూడు. బంగారం మా congress ప్రభుత్వ అభివృద్ధి ఇది, బంగారం లెక్కలేదు మా congress ప్రభుత్వం. ఇక చూడు మా ప్రభుత్వం అండి, సిగ్గు లేకుండా అధికారంలో తీసుకొచ్చినాం మేమే. చెప్తాను కదా, మాకు సిగ్గు కూడా లేదు. ఏదో మార్పు పేరుతో నేను మంచిగా చేస్తాడు అనుకుంటే గింత ఘోరం. అలా చూడు, అదేంది వాన పడితే అది మామూలుగా లేదు ఇక టాస్క్. ఆ నరకం ఇంకో లెవెల్ ఉన్నది. ఎందుకంటే ఎటు పక్క చూసినా ఏ వైపు చూసినా కూడా నరకం మామూలు కనబడతలేదు. అయ్యో ఇది మా నగరం. ఇక ఇంకో వైపు ఇది చూడరు. నిన్న పాపం ఇది చాలా బాధాకరమైన విషయం నిజంగా. వీళ్ళ కుటుంబ సభ్యులకైతే నేను చెప్తున్నా, మా YRTV తరపున, మా కుటుంబ సభ్యుల తరపున, నిజంగా మా తరపున మాత్రం ప్రగాఢ సానుభూతి అయితే తెలియజేస్తుంది. నిజంగా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే ఒకసారి చూడరు. కరెంట్ షాక్తో ఐదుగురు మృతి, రథయాత్రలో కరెంట్ షాక్తో కుప్పగూలిన సహచరులను కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్న యువకులు, వేలాడుతున్న విద్యుత్ తీగలు తగిలి ప్రమాదం, మరో నలుగురు యువకులకు తీవ్ర గాయాలు. hyderabad రామంతాపూర్లో పెను ప్రమాదం, సర్కార్ నిర్లక్ష్యం వల్లేనని స్థానికుల ఆగ్రహం. విద్యుత్ శాఖ సీఎండీకి గోరా గోరావు చేసిన జనం అంటూ కూడా చూస్తున్నాం. పదే పదేళ్ల బాలిక దారుణ హత్య, పట్టపగల ఇంట్లో చొరబడి దుండగుల ఘాతకం, కూకట్పల్లి సంగీత్ నగర్లో తీవ్ర కలకలం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది చూడరు ఏమంటారు? గా రంజిత్ ఉన్నాడు ఆయన, YRTV ranjith ఎక్కడ? ఆయన ఒకసారి ఏం చేస్తుండో చూసుకోరు. నీగా గిది కాదు నా మీద పెట్టాల్సి, గిది చూడుర్రి, సిగ్గు అనిపిస్తుంది ఇక ప్రభుత్వాన్ని. చిచ్చి ఎందుకున్నదే అంటారు ప్రజలు. అరే వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు వాళ్ళు. వాళ్ళు ఏంది కృష్ణాష్టమికి సంబంధించి వాళ్ళ ఐదుగురు పాపం వాళ్ళని ఒక్కొక్కరు కాపాడుకోవడానికి పాపం నిజంగా కూడా వాళ్ళ స్నేహితులు చేసింది మామూలు కాదు. ఎట్లనైనా ఒక్కొక్కరు కన్నీళ్ళు, ఆర్తనాలు, అరుపులు, వామ్మో. నిజంగా దాన్ని చూసిన తర్వాత నిన్న అదేంది విద్యుత్ శాఖకు సంబంధించి ముట్టడి పోతే వాళ్ళ కళ్ళల్లా అగ్గిరవలు కనబడుతుంది, ఆగ్రహం కనబడుతుంది. నిజంగా నిన్న పోలీసు వాళ్ళు ఆడ లేకపోతే ఏం జరిగేదో వాళ్ళ కట్టలు తెంచుకున్న ఆగ్రహాన్ని. ఇంత నిర్లక్ష్యమా? గా బాలిక ఏంది ఇది, ఏం చేస్తున్నది, ఎక్కడున్నది వ్యవస్థ, ఏమున్నది ఈడ, ఏది రక్షక భటులు ఎక్కడా? యూరియా బస్తాల కాడ టోకెన్లు ఇవ్వాలి. ఇక మా ట్రాఫిక్ పోలీసు ఉన్నదైతే అది సీతకట్టం. వాళ్ళు ఏడ నాకు తెలిసి అసలు hyderabadలో డ్రైవింగ్ చేయడం కంటే ఆ కారో బండి ఉంటే దాన్ని వదిలేసి నడుచుకుంటూ పోవడం బెటర్. మొత్తం టింగు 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 అని ఫోటోలు కొట్టుడు పని. ఆడ వాన కొడుతుంది, ఆడ ట్రాఫిక్ జామ్ అయింది, ఫోటోలు కొడుతున్నారు. అరే ఈ గల్లీలలో కచ్చి ఫోటోలు కొడుతున్నారండి. దారుణం, ఇజ్జత్ పోయే కథ తెలుసా ఇది. మొత్తం వ్యవస్థ దారుణంగా అయిపోయింది, hyderabad ఆగమైపోయింది. నేను చెప్తున్నా కదా, ఏ ఏంది చెత్తతోనే ఎక్కడికక్కడ చినుకు వార్త ఎట్లున్నది మీకు తెలియదా? కార్లు కార్లే కొట్టుకుపోతున్న దృశ్యాలను చూస్తున్నాం కదా.